హై వ్యూవర్స్, చాలా కోపంగా ఉంది. ఎందుకంటే మా నాన్నగారి విషయంలో నాకు మా నాన్న అంటే ప్రాణం. ఇదిగో ఇది చెయ్యకపోతే నీకు ఇబ్బంది అవుతాయి అంటే, అయ్యా నాకేం కాదురా అని ఉన్నాడు. సో ఇక నేనేం చేయలేని పరిస్థితి ఆ మూమెంట్లో. రెండు మూడు రోజులు గడిచున్నాయి, సివియర్ అయిపోయింది హెల్త్ ఇష్యూలో. నాకు ఎంత ఎంత కోపం వచ్చింది, కొట్టని కొడతా నేనైతే. మా నాన్న కొట్టలేదు కానీ తిట్టాడు, గట్టిగా తిట్టేసి ఇంకా ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకుని వెళ్ళిపోయాను ఒకసారి అయితే. లక్కీలీ ఆయన సేవ్ అయ్యారు, అదర్వైజ్ ఏ మాత్రం డీల్ అయినా సరే చనిపోయాడు ఆయన. ఎందుకు ఇలా ఏం చేశాడంటే, నాకు బయట పనులు ఉన్నాయిరా, అవి లేట్ అయితే ఇబ్బందిరా అన్నాడు. నీ అమ్మ నీ పనులు నువ్వు నీకేమన్నా అయితే మా పరిస్థితి ఏంటి నాన్న, పిచ్చోన పెట్టిందా నీకు అని గట్టి తిట్టేశాను. ఇప్పుడు ఇదే కోపం జగ్గి వాసుదేవ్ గారి విషయంలో నాకు వస్తుంది. నేను జగ్గి వాసుదేవ్ అంటాం కావచ్చు, సద్గురు అనలే అనకుండా ఉండటం కావచ్చు, రకరకాలు చేస్తున్న మూమెంట్లో కొంతమంది అంటారు, ఎవరు అంటున్నారు అసలు ఆయన సద్గురు, సద్గురు పెట్టిన ముందు జగ్గి వాసుదేవ్ ఏంటి, జగ్గి వాసుదేవ్ గారు అనండి. రే, నా గురువుని నేను ఎలా పిలవాలో నాకు తెలుసు. నేను ఏదైనా అసభ్యంగా మాట్లాడితే మీరు అనాలి, అంతేగాని నాకు నచ్చిన దేవుణ్ణి, నాకు ఇష్టమైనటువంటి వ్యక్తిని నేను ఎలా గౌరవించాలి, ఎలా అనాలి కూడా మీరేంటంటే, నేను అసభ్యంగా మాట్లాడితే మీరు అనాలి. నేను మా నాన్నని ఏయ్ నానా అంట, ఏమండి నాన్నగారు అనకపోతే తప్పారా? సో ఎవరైనా సరే ఇక మీదట ఎదుటి వాళ్ళని జడ్జ్ చేసేటప్పుడు ఆలోచించండి. కాళ్ళ మీద దండాలు పెడతాలు, కనిపించగానే భజనలు చేయటాలు, హగ్గులు చేసుకోవటాలు నా వల్ల కాదు, నాకు రావు. నేను గుడికి వెళ్ళినా సరే చుట్టుపక్కలంతా గమనిస్తూ ఉంటా, ఎవరు ఎలా ఉన్నారు ఏంటని. గర్భగుడి దగ్గరికి రాగానే మనస్ఫూర్తిగా దేవుణ్ణి చూస్తా, కళ్ళు కూడా మూయను, అలా చూస్తూనే ఉంటా. నిజంగా ఆ క్షణం అసలు ఏ కోరికలు నాకేం గుర్తురావు, అలా దేవుణ్ణి చూస్తా అంతే. చూసిన తర్వాత ఆ నిన్ను చూశానుగా, నా మనసులో ఏముందో నువ్వు తెలుసుకున్నావుగా, నాకు మంచి చేయి, నేను మంచిగా ఉండాలి, నేను మంచిగా ఉంటా. ఇదే నా మెంటాలిటీ, ఇటువంటిదే. నా గురించి తెలిసిన కూడా ఇదే చెప్తారు, ఓకేనా? సో ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నాను, జగ్గి వాసుదేవ్ గారు సద్గురు మొన్న మార్చి ఎనిమిదో తారీఖును కూడా అద్భుతమైనటువంటి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఇచ్చున్నారు. దాన్ని డ్యాన్స్ కూడా అనకూడదు, ఆధ్యాత్మికమైనటువంటి తన్మయత్వం అనాలి. At that time he was suffering from headache. ఎటువంటిది తెలుసా, బ్రెయిన్లో రక్త ప్రసరణకు సంబంధించి ఇబ్బంది అయింది, అక్కడ రక్తం కారిందంట బ్రెయిన్లో, తలనొప్పిగా ఉంది ఆయనకి. ఆహా, లైట్ తీసుకున్నాడు.
ఈ నెల మార్ ఇది మార్చానా మార్చి మొన్న పద్నాలుగవ తారీఖున లక్కీలీ ఆయన ఢిల్లీలో ఉన్నాడు. సభలు, సమావేశాలు, మీటింగ్లు లైక్ అవన్నీ. ఇషా ఫౌండేషన్ నైన్టీన్ నైంటీ టూలో స్థాపించారు. నైన్టీన్ ఎయిటీ టూ నుంచి ఆయన యోగా అటువంటి మెడిటేషన్ లైక్ అవన్నీ కూడా నేర్పిస్తూ ఉన్నారు. ఓకే, ఈయన మాట్లాడే విధానంలో వచ్చేసి కొంతమంది నచ్చచ్చు నచ్చకపోవచ్చు, నన్ను నేను చూసుకుంటూ ఉంటా, అంత ప్రాక్టికల్గా ఉంటాడు. ఓకే, ఇటువంటి మూమెంట్లో నో డౌట్ ఆయన దృష్టిలో ఆయన శిఖరం, ఆయన భక్తులకి ఆయన శిఖరం. నా దృష్టిలో నో దైజెల్ఫ్ అన్నప్పుడు నో డౌట్ నేను శిఖరమే, కాకపోతే నావే నాది. బట్ నేనేమంటానంటే ఎవరైనా సరే మీకు మీరు గొప్పగా ఉండొచ్చు, బట్ తప్పు చేయొద్దని అంట, అంతే. సో పాయింట్కి వస్తున్నా. సో జగ్గి వాసుదేవ్ గారు ఆ మీటింగ్లు అవి ఉన్నాయి కదా, మార్చి పద్నాలుగున ఆయన కొంచెం బాగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది, తల బాగా తిరుగుతూ ఉంది, ఈరోజు చాలా అన్కంఫర్ట్గా ఉంది. ఏంటన్నప్పుడు ఆ ఢిల్లీలో ఇంద్రప్రస్థ అపోలో అపోలో వారికి సంబంధించి ఫ్రాంచైజీస్ ఒక్కొక్క సిటీలో ఒక్కొక్కలాగా ఉంటాయన్నమాట, కొలాబరేషన్ అన్నట్టు. వినీత్ సూర్య అని చెప్పేసి ఈయనకి బాగా క్లోజ్, రెగ్యులర్గా చూసే డాక్టర్. ఆయన చూసి టెస్ట్ చేశారు. I think C T scan or M R I, I don't know exact అది ఆ స్కాన్ ఏంటన్నది. చూసినప్పుడు సార్ ఎప్పటి నుంచి ఉంది మీకు? నాలుగు వారాలుగా హెడేక్ వస్తుంది అయ్యా అన్నారట. స్కాన్ రిపోర్ట్ చూసాక సార్ బ్రెయిన్లో రక్త ప్రసరణ సంబంధించిన సమస్య ఉంది సార్. అవునా, ఏం చేద్దాం? అబ్జర్వేషన్లో ఉంచాలి, మామూలు మందులతో క్యూర్ అయితే ఓకే, if not ఖచ్చితంగా సర్జరీ చేయాల్సింది సార్, బ్రెయిన్ సర్జరీ చేయాల్సిందే. ఇప్పుడు కాదయ్యా, నాకు నెంబర్ ఆఫ్ మీటింగ్స్ ఉన్నాయి, ఆల్రెడీ షెడ్యూల్ అయినటువంటి చాలా ఉన్నాయి, అవి మిస్ కాకూడదు. మొండికి ఇలాగే అన్నాడంట ఆయన. అయితే ఆయన చాలా ప్రాక్టికల్గా ఉంటాడండి, అందువల్ల నాకు చాలా బాగా నచ్చుతాడు ఆయన. ఆధ్యాత్మికతని, రెగ్యులర్ లైఫ్ని, సైన్స్ని అన్నిటిని మిక్స్ చేస్తాడు. ఈవెన్ సమ్టైమ్స్ రొమాంటిక్ లైఫ్ని, నార్మల్ జనరల్గా ఉన్నటువంటి ఒక బ్యాచిలర్ లైఫ్ని అన్నింటిని కూడా కరెక్ట్గా యాక్యురేట్గా చెప్తూ ఉంటాడు. అందుకని నాకు చాలా ఇష్టం. ఈ మధ్య మీకు చాలామందికి ఆయన తెలిసి ఉండొచ్చు, అండ్ ఆయన ఫాలో అవుతున్న వాళ్ళకి ఎప్పటి నుంచో తెలిసి ఉంటాడు. అలా నాకు బుక్ రీడింగ్ అలవాటు ఉన్న మూమెంట్లోనే ఈ జగ్గి వాసుదేవ్ అనబడే వ్యక్తికి సంబంధించేసి ఆయన చెప్పినటువంటి కొన్ని లైఫ్ స్టోరీస్ కానీ, మనుషులు అసలు ఎలా ఉండాలి, ఆధ్యాత్మికత అంటే ఏంటి, నార్మల్ లైఫ్ అంటే ఏంటి, బ్రహ్మచారి ఏంటి, లైక్ చాలా బాగా చెప్తాడు. ఎందుకంటే ఆయన బ్రహ్మచారి నుంచేసి సంసారిగా మారున్నాడు. సంసారిగా మారిన తర్వాత I think తన భార్య చనిపోయిన ఉంటున్నారు, బెడ్ ఉన్నారు, ఆయన కూతురు ఉన్నట్టు, కూతురు హ్యాపీగానే ఉంటారు. ఆ తర్వాత ఆయన లైఫ్ అంటే ఏంటో తెలుసుకున్నాడు. అప్పుడు ఈ మెడిటేషన్లో మార్గంలో రావటం, ఈషా ఫౌండేషన్ అని చెప్పేసి లైకింగ్ అలా. సో మనం ఎక్కడ మాట్లాడుకుంటున్నాం, ఈయన జగ్గి వాసుదేవ్ సో నాకు ప్రీ ప్లాన్ షెడ్యూల్స్ ఉన్నాయి అవి ఇవి అని చెప్పేసి మొండిగానే ఉన్నాడు, వెళ్ళాడు. పదిహేను పదహారు గడిచింది, పదిహేడవ తారీఖు ఆ రోజు సిచ్యువేషన్ అంతా దారుణం అంటే తల తిరుగుతూ ఉంది, వాంతులు అవుతూ ఉన్నాయి. మీరు నమ్ముతారా నమ్మరో, తలనొప్పి వస్తున్న మూమెంట్లో అది బ్రెయిన్ తాలూకు ప్రాబ్లం కనుక అయితే చుక్కలు చూపెట్టిద్ది అంతే, నో డౌట్ అసలు. అందులో ఒకనొక మూమెంట్లో నాకు చిన్న ప్రాబ్లంని ఫేస్ చేయాల్సి వచ్చింది. అది నా I'm completely fine, okay. So ఆ వామిటింగ్ సెన్సేషన్ రకరకాలన్నమాట. సో మొత్తం నేను రికవర్ అయిపోయినాను జస్ట్ ఫ్యూ డేస్లోనే. Then ఈయనకి సంబంధించి చూసినప్పుడు ఆ రోజు వాంతులు అవుతుంది, తలనొప్పిగా ఉంది, వల్ల అవ్వట్లేదు. ఇమీడియట్గా ఇంకా సార్ పరిస్థితి చాలా కష్టంగా ఉందని చెప్పేసి ఇమీడియట్గా ఆసుపత్రి పట్టుకెళ్ళారు. వెంటిలేటర్ మీద ఉంచారు. వెంటిలేటర్ మీద అంటే మీకు తెలుసు కదా, ఇంకా లైఫ్ సపోర్ట్ సిస్టమ్ అది. ఇంకా ఇమీడియట్గా ఇంకా స్కాన్లు అవన్నీ చేసేసి ఇమీడియట్గా బ్రెయిన్ సర్జరీ చేసేసారు. ఈరోజు ఎంత ఈరోజు డేటు ఇరవై ఇరవై తారీఖు ఈరోజు, అంటే ఎయిటీన్ నైన్టీన్ వెంటిలేటర్ మీద ఉన్నారు ఆయన. ఈరోజు ఇంక వెంటిలేటర్ తీసేసి నార్మల్ మోడ్కి వచ్చాక ఇక ఆయన చేత మాట్లాడిస్తున్నప్పుడు మేబీ ఆయన మాట్లాడాడు, అంటే నిజం నేనే మాట్లాడుతాను, వీడియో కాల్ పెట్టండి అన్నట్టుగానో లేదా వీడియో రికార్డ్ చేయనట్టు చెప్తున్నారు. అక్కడ కూడా ఉండే అసలు అంత చమత్కారం, నాకు అందుకని వస్తాడు. నేను కూడా చాలా మంది ఇదే అంటారు, అరే కాసేపులో చనిపోతున్నాంరా అని మనకు తెలిసిపోయింది, ఆ ఉన్న కాసేపు హ్యాపీగా బతకాలరా, పెను ప్రమాదం నుంచి బయటపడ్డాంరా, అమ్మో పెను ప్రమాదం నుంచి బయటపడ్డాం, ఇది కాదురా సామె, పెను ప్రమాదం ఆల్రెడీ బయటపడ్డావు, ఇంకే హ్యాపీగా ఉండు, ఇదే నేను చెప్తే ఎప్పుడు కూడా. ఇదిగో ఇప్పుడు ఆ మహానుభావుడు జగ్గి వాసుదేవ్ అదే చేశాడు. ఇప్పుడు దాకా కోపం ఉందా, నాకు నవ్వు వస్తుంది, ఎందుకంటే మొన్న ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాను. Then వీళ్ళు చెక్ చేసి సర్జరీ అన్నారు. తీరా నా బ్రెయిన్ ఓపెన్ చేసే లోపల ఏమీ లేదంట. ఏమీ లేకపోతే ఇంకెందుకు అన్నారు, మరలా అతికించేశారు. చూడండి ఇలాగే ఉండాలి మనిషి అంటే. బట్ ఆల్రెడీ మన ప్రాబ్లం ఉన్నప్పుడు చేశారు, అలా చేయకూడదు, అది తప్పు. అది సర్జరీ జరిగిన తర్వాత ఈ మనిషి ఎంత చలాగ్గా ఉన్నాడో చూడండి. సో అంత నార్మల్ అయిపోయింది, ఇప్పుడు నేను బాగానే ఉన్నా, త్వరలో డిశ్చార్జ్ కూడా అవుతా, ఓకే కూల్ అన్నట్టుగా చెప్పేశాడు. సో ఇది విషయం. పెను ప్రమాదమే తప్పింది, ఢిల్లీలో ఉండబట్టి సరిపోయింది. అదే వేరే చోట రూరల్ ఏరియానో లేదన్నప్పుడు ట్రైబల్ ఏరియా లాంటి దాంట్లో కూడా ఈ మనిషి వెళ్తూ ఉంటాడు. అక్కడ జరిగితే ఏంటండి, ఈ ఇషా ఫౌండేషన్ సంబంధించి కూడా కొంతమంది రకరకాల రూమర్స్ గాసిప్స్ ఉంటూ ఉంటాయి, దీని వెనక ఏదో కాన్స్పిరసీ ఉందని అదని ఇదని. అది ఉంటే తర్వాత మాట్లాడుకుందా. కానీ ఈ మనిషి కనిపించే విధానం కానీ ప్రవర్తించిన విధానం కానీ అన్నీ మీరు గమనిస్తూ ఉంటే ఒక మనిషి అన్నవాడు బ్రహ్మచారి నుంచి సంసారంలోకి వచ్చి మరి సంసార బంధనాల నుంచి బయటపడిపోయి మెడిటేషన్ మార్గాన్ని ఎంచుకొని లైఫ్ వాల్యూ తెలుసుకొని అందరికీ చెప్పాలని అనుకొని ఈయన పెట్టిన ఎఫర్ట్స్ ఉంటే చూశారు, చాలా బాగుంటాయి. నో డౌట్ ఈ ఈషా ఫౌండేషన్ నుంచి ఫండ్స్ వచ్చే విషయంలో కావచ్చు, కొన్ని కోట్ల రూపాయలు ట్రస్ట్ కూడా ఉన్నాయో లేదో, ఈ రకరకాలు ఉన్నాయి, ఇంకవన్నీ పక్కన పెడదాం. ఇప్పటివరకైతే నేను మాట్లాడుతున్నది కేవలం ఈ మనిషి ఎలా మాట్లాడతాడు, ఎలా ఉంటాడు, అండ్ ఇప్పుడు హెల్త్ వచ్చేసి ఎప్పుడు డ్యామేజ్ అయింది, ఇప్పుడు ఎలా రికవర్ అయ్యాడు ఏంటనేది. సరే మరలా చెప్తున్నా, వన్ వర్డ్ గుర్తుంచుకోండి. మీ మీద ఎవరైనా డిపెండ్ అయి ఉన్నా డిపెండ్ అయ్యి లేకున్నా అది కొంచెం ప్రాబ్లం అయ్యా అన్నప్పుడు ఖచ్చితంగా కేర్ తీసుకోండి. ఖచ్చితంగా వెళ్ళక తప్పదురా బాబు అనుకుంటే అది నీ చావుని మించింది అయితే అప్పుడు నువ్వు దాటి వెళ్ళు. నీ చావు కన్నా అదేం ఎక్కువ కాదు అనుకుంటే ఉండి ట్రీట్మెంట్ తీసుకో. నేను చెప్పింది మీకు అర్థమైందని భావిస్తూ ఉన్నా. రిస్క్ మాత్రం చేయకండి. లక్కీలీ ఆ రోజు మా నాన్నని బ్రతికించుకున్నాను. ఈరోజు వినీత్ సూర్య అనే ఒక డాక్టర్ శ్రీమన్నుడు జగ్గి వాసుదేవ్ గారిని బతికించుకున్నాను. అది అందరికీ పాసిబుల్ కాదు. Please be careful.